మీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి పోయి ఆయన లొల్లి వేసి ధర అడుగుతా ఉన్నాడో మీరు కూడా ఢిల్లీకి పోండి. మిర్చి రైతులకు కనీసం 25,000 రూపాయలు మద్దతు ధర కేంద్రం నుంచి మీరు తీసుకురండి. ఖచ్చితంగా 25,000 లేకపోతే వాళ్ళ గిట్టుబాటు కాదు. ఎందుకంటే ఒక్కొక్క ఎకరానికి పెట్టుబడే 2-3 లక్షలు అయిపోతుంది. ఆఖరికి మిర్చి పంట తీయాలి తెంపాలంటే కూడా 1,00,000 రూపాయలు ఎకరానికి అయ్యే పరిస్థితి ఇవాళ ఉన్నది. కాబట్టి ఆ విషయాన్ని దయచేసి ఆలోచన చేసి సీరియస్గా కన్సిడర్ చేయండి. మిర్చి రైతుల కష్టాలు, పసుపు రైతుల కష్టాలు, ఇగో దీని మీద మీరు ఆలోచన చేయాలి తప్పితే ఏది పడితే అది కాదు. ఈ మహబూబాబాద్ జిల్లా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేక జిల్లాగా రూపొందుకొని మరి మెడికల్ కాలేజ్తోని మెడికల్ ఫెసిలిటీతోని అద్భుతంగా 250 ఇంజనీరింగ్ కూడా 250 బెడెడ్ హాస్పిటల్ రూపుదిద్దుకుంది. మరి అలా మరిపెడలో 100 బెడ్లతో మనం హాస్పిటల్ ఇచ్చినాం. మీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి పోయి ఆయన లొల్లి వేసి ధర అడుగుతా ఉన్నాడో మీరు కూడా ఢిల్లీకి పోండి. మిర్చి రైతులకు కనీసం 25,000 రూపాయలు మద్దతు ధర కేంద్రం నుంచి మీరు తీసుకురండి. ఖచ్చితంగా 25,000 లేకపోతే వాళ్ళ గిట్టుబాటు కాదు. ఎందుకంటే ఒక్కొక్క ఎకరానికి పెట్టుబడే 2-3 లక్షలు అయిపోతుంది. ఆఖరికి మిర్చి పంట తీయాలి తెంపాలంటే కూడా 1,00,000 రూపాయలు ఎకరానికి అయ్యే పరిస్థితి ఇవాళ ఉన్నది. కాబట్టి ఆ విషయాన్ని దయచేసి ఆలోచన చేసి సీరియస్గా కన్సిడర్ చేయండి. మిర్చి రైతుల కష్టాలు, పసుపు రైతుల కష్టాలు, ఇగో దీని మీద మీరు ఆలోచన చేయాలి తప్పితే ఏది పడితే అది కాదు. ఈ మహబూబాబాద్ జిల్లా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేక జిల్లాగా రూపొందుకొని మరి మెడికల్ కాలేజ్తోని మెడికల్ ఫెసిలిటీతోని అద్భుతంగా 250 ఇంజనీరింగ్ కూడా 250 బెడెడ్ హాస్పిటల్ రూపుదిద్దుకుంది. మరి అలా మరిపెడలో 100 బెడ్లతో మనం హాస్పిటల్ ఇచ్చినాం.